సూపర్, హండ్రెడ్ డేస్ పక్కా హండ్రెడ్.
మెంటల్ ఎక్కింది బ్రో.
ఆగి చెప్పండి, ఆగి చెప్పండి, ఆగి చెప్పాలా? సూపర్ ఉంది, excellent movie, no doubt, hundred percent thousand crores ఈజీగా, సూపర్ మూవీ.
సినిమా ఎట్లుందో మేము మాటలు చెప్పలేమన్నా. ఏడుకో తీసుకోపోయిండు నాగ్ అశ్విన్ మామ. ఏడుకో అంటే ఏడుకో వెళ్ళిపోయింది సినిమా. అసలు ఏం చెప్పలేమన్నా. ఇండియన్ సినిమా అంటే ఇది, ఇది తెలుగువాడి పవర్ అంటే ఇది.
What is project K question ఉంది కదన్నా. What is project K అంటే కే ఫోర్ కుత్తా ర్యాంప్.
సార్ ఎలా అనిపించింది?
బాగుంది.
బ్రో ఒక్కటే మాట బ్రో, త్రిపుల్ ఆర్ ఏ రికార్డు మిగలదు. క్లైమాక్స్ అయితే ఇప్పటికీ గూస్ బంప్స్ అట్లే ఉన్నాయి. prabhas ని క్లైమాక్స్ లో చూపించాడు బ్రో. అబ్బా ఏం షాట్లు బ్రో, పిచ్చి తెంగేస్తుంది. పార్ట్ టూ, పార్ట్ టూ కోసం వెయిటింగ్, పార్ట్ టూ కోసం వెయిటింగ్. ట్రిపుల్ ఆర్ రికార్డు మిగలదు, ట్రిపుల్ ఆర్ రికార్డు మిగలదు. డే వన్ టూ హండ్రెడ్ పక్కా, నైజాం డే వన్ పక్కా, టూ హండ్రెడ్ పక్కా.
ఇట్లాంటి సినిమా మళ్ళీ తీయలేదు. prabhas మంచి రోల్ చేశారు, చాలా happy. We rebel fans are very happy. Goose pimples వస్తాయి క్లైమాక్స్ లో. మహాభారతం రిఫరెన్స్ ఉంటుంది. prabhas విజయ్ దేవరకొండ అందరు మహాభారతమే, సూపర్ ఉంటుంది అండి క్లైమాక్స్. గూస్ పింపుల్స్ వస్తాయి క్లైమాక్స్. అందరు తప్పకుండా చూడాలి, అందరు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్.
బాగుంది బ్రో సినిమా. క్లైమాక్స్ ఇంటర్వెల్ చాలా బాగున్నాయి.
అంటే తెలుగు మూవీ స్టాండర్డ్ అయితే కాదు, ఖచ్చితంగా హాలీవుడ్ స్టాండర్డ్. విజువల్స్ పీక్స్ ఉన్నాయి, స్టోరీ అయితే వేరే లెవెల్ ఉంది. ఆయన ఎలా ఆలోచించి రాశాడో అస్సలు అర్థం కాలే. ఒక్కొక్కరు acting top top notch acting చేశారు. మ్యూజిక్ కొంచెం బెటర్ అయితే ఇంకా బాగుండేది. kalki సినిమాటిక్ యూనివర్స్ అని కంటిన్యూ చేస్తున్నారు. హోప్ఫుల్లీ తెలుగు సినిమా స్టాండర్డ్ ఇంకా పెంచుతుందని అనుకుంటున్నాను. జై రెబల్ స్టార్.
బాగా ఆడుతుంది పక్కా, బొమ్మ హిట్. ఫస్ట్ హాఫ్ అట్లేం లేదు. ఇప్పుడు అంత పెద్ద స్టోరీని బిల్డ్ చేయాలంటే డైరెక్ట్ తీసుకెళ్ళలేరు కదా. సో స్టోరీ బిల్డింగ్ ఇంపార్టెంట్ అనమాట. So first half story building మీద కాన్సన్ట్రేట్ చేశాడు. Time first half interval bang నుంచి సెకండ్ హాఫ్ మొత్తం లేచిపోయింది సినిమా, దుమ్ము లేచిపోయింది.